హాయ్ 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 అందరికీ హాయ్. ManaShankaraVaraprasad Garu movie నుంచి సాంగ్ అనేది అయితే దించేశారు. సాంగ్ ఎలా ఉందంటే సాంగ్ అయితే అదిరిపోయింది. నాకైతే బాగా నచ్చింది సాంగ్ అయితే. నాకైతే సాంగ్ చూసేదానికి రెండు కళ్ళు సరిపోలే, ఇంకా రెండు తెచ్చి తగిలించుకుందాం అనుకున్నా కానీ ఆప్షన్ అనేది అయితే లేదు. అలా ఉంది చిరంజీవి గారు డాన్స్ వేస్తా ఉంటే. సాంగ్ స్టార్ట్ అయినప్పుడు కొంచెం ఏందో డౌట్ కొట్టింది, ఏందిరా స్వామి ఇది ఇలా ఉంది సాంగ్, ఏంది విధంగా ఎత్తిపోద్దే ఎట్టెట్టోనో అని అయితే అనుకున్నా నేనైతే. కానీ సాంగ్ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వినంగా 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 అదిరిపోయింది, దుమ్ము లేచిపోయింది సాంగ్ అయితే. సాంగ్ స్టార్ట్ అయినప్పుడు ఆ కొంచెం తప్ప మిగతాగా అంతా చాలా బాగుంది. ఏది ఏమైనా కానీ అనిల్ రావిపూడి గారు అయితే ఈ మూవీని అదరగొడతారు, చాలా బాగా తీస్తున్నారు మూవీని అయితే. ఏది ఏమైనా కానీ ఈ మూవీకి సంబంధించిన కంటెంట్ ఫస్ట్ నుంచి బయటకు వచ్చేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. మొన్న వచ్చిన సాంగ్స్ కానీ లేదంటే మొన్న వచ్చిన ట్రైలర్ కానీ అన్ని చాలా బాగుంటున్నాయి. ట్రైలర్ లోనే కొంచెం ఇంకా ఏమన్నా పెట్టచ్చు కదా, ఇంకా ఏమన్నా చేయొచ్చు కదా అని అయితే అందరూ అయితే అనుకున్నారు. కానీ ట్రైలర్ అయితే ఆడి వరకు వాళ్ళు రిలీజ్ చేసిన దాని వరకు అంత చాలా బాగా సెట్ అయిపోయింది. ట్రైలర్ లో అయితే ఏం మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరమే లే. నాకైతే ట్రైలర్ బాగా అయితే నచ్చింది. కొంతమంది అయితే సీరియల్ మాదిరి ఉంది అలా ఇలా అని అయితే అన్నారు, కానీ నా వరకు అయితే బాగా నచ్చింది ట్రైలర్ అయితే. ఇంకా చిరంజీవి గారి కామెడీ గానీ అన్ని మనకైతే తెలిసిందే, దాని గురించి మళ్ళా మనం ప్రత్యేకంగా ఏం మాట్లాడిన అవసరం అయితేలే. ఇంకా అనిల్ రావిపూడి గారి గురించి మనకి తెలిసిందే, ఇంకా పోయినసారి తీసిన మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. కామెడీ గానీ అన్నిట్లలో చాలా బాగా అయితే హిట్ అయింది ఆ మూవీ అయితే. ఈ మూవీ అంతకు మించి హిట్ అయిద్దని నేనైతే అనుకుంటానా. అదిగాక ఇద్దరు సీనియర్ యాక్టర్లే ఈ మూవీలో అయితే ఉండేది. అలాగే ఇద్దరికి ఫ్యామిలీ ఆడియన్స్ సపోర్ట్ అనేది అయితే ఎప్పుడు ఉంటుంది. అందువలన సంక్రాంతికి అయితే పండగే. ఈ సాంగ్ చూసిన తర్వాత నుంచి భారీగా ఫ్యాన్స్ కి అయితే అంచనాలు అనేది అయితే పెరిగిపోయినాయి. ఎప్పుడెప్పుడు టికెట్స్ ఓపెన్ చేస్తారా అని ఎదురు చూస్తాండ్రు. ఓపెన్ అయిన కాడం మీరైతే టికెట్లన్నీ బుక్ చేసుకోండి, సంక్రాంతికి పండగ చేసుకోండి. అలాగే అన్ని మూవీలను చూసుకున్నా పండగ చేసుకోండి. మూడు రోజులు మూడు పండగలతో పాటు ఈ సినిమాలన్నీ చూసి మరొక పండగ చేసేసుకోండి. మీకు సాంగ్ ఎలా అనిపించింది అదైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే నేను మీ ముందుకు తీసుకొని వస్తానే ఉంటా. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.